హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sairam T V. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం నిర్వహించనున్న పల్స్ పోలియో కార్యక్రమానికి ఆరోగ్య శాఖ ఏర్పాట్లు పూర్తి చేసింది. ఐదేళ్లలోపు వయసున్న యాభై నాలుగు లక్షల పిల్లలకు రెండు చుక్కలు వేయనున్నారు. ఆరోగ్య శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై ఏడు పోలియో చుక్కల కేంద్రాలను సిద్ధం చేసింది. చిన్నారుల కోసం తొంభై తొమ్మిది లక్షల డోసులను అందుబాటులో ఉంచింది. రెండు రోజుల క్రితం ఈ పోలియో డోసులను అన్ని జిల్లాలకు పంపించింది. పల్స్ పోలియో కార్యక్రమం పర్యవేక్షణ కోసం అన్ని జిల్లాలకు నోడల్ ఆఫీసర్ను కూడా నియమించింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు బృందాలను అందుబాటులో ఉంచారు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కాకినాడ పట్టణ ఆరోగ్య కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఆ రోజు పలు కారణాల వల్ల పిల్లలకు పోలియో చుక్కలు వేయించలేకపోతే ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కలు వేసేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం పద్దెనిమిది వందల యాభై నాలుగు మొబైల్ బృందాలను కూడా ఆరోగ్య శాఖ అందుబాటులో ఉంచింది. ప్రతి బృందంలో ఒక మెడికల్ ఆఫీసర్తో పాటు ఇద్దరు సభ్యులు ఉంటారు. వీరు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు ముందుగా గుర్తించిన పలు ప్రాంతాల్లో పర్యటించి అక్కడ చిన్నారులకు రెండు చుక్కలు వేయనున్నారు.